హలో అండి, అందరికీ నమస్తే. August 27న వినాయక చవితి ఒక్కటే కాదు, ఆ రోజు మనకి 888. సో మనకి ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేసాం కదా 999 గురించి. అలాగే మనకి ఇప్పుడు 888 నెంబర్ అనేది రాబోతుంది. చాలా చాలా అద్భుతమైన శక్తిది. సో ఇలాంటి కాంబినేషన్లో మనకి ఇంకొక 7 సంవత్సరాల వరకు కూడా రాదు. రెమెడీస్ ఎలా చేసుకోవాలనేది ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. సో మనకి పండగతో కలిపి వస్తున్న 888 వైబ్రేషన్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు కదా, ఒక్కో 8కి ఏంటి ప్రయోజనాలు అనేది తెలుసుకుందాం. ఒక 8కి శ్రేయస్సు అంటే ఇన్ఫినిట్ లూప్, అంటే ఆరంభం లేదంటే అంతం లేని శక్తి అని దీని మీనింగ్. ఒక 8 ఉంటే. ఇంకా 88 ఉంటే మనకి డబుల్ ప్రాస్పరిటీ. ప్రాస్పరిటీ అంటే మనకి సంపదలు, అది మనకి డబుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక 888 అంటే